అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మన ఛానల్లో శ్రీమద్ భగవద్గీత పారాయణంలో భాగంగా నాలుగవ అధ్యాయం జ్ఞానయోగములో గల పదకొండు నుండి ఇరవై శ్లోకములు పారాయణం చేస్తూ మరియు వాటి భావములు కూడా తెలుసుకుందాము. ఏ యదా మాం ప్రపద్యంతే తాంస్తథైవ భజామ్యహం మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. ఓ అర్జున, ఎవరే ప్రకారముగా నన్ను సేవింతురో వారిని ఆ ప్రకారముగానే నేను అనుగ్రహింతును. మనుజులు సర్వవిధముల నా మార్గమునే అనుసరించుచున్నారు. కాంక్షంతః కర్మణాం సిద్ధిం యజంత ఇహ దేవతాః క్షిప్రం హి మానుషే లోకే సిద్ధిర్భవతి కర్మజా. ఈ లోకంలో తాము చేసే కర్మల ఫలాన్ని వెంటనే పొందేయాలన్న కోరికతో మానవులు భగవంతుని కాక ఇతర దేవతలని పూజిస్తున్నారు. ఇది వారి అజ్ఞానం వలన చేస్తున్నారు. అంటే దేవతలు ఇచ్చు శీఘ్రమైన తేలికైన భౌతిక ఫలితములు భగవానుడు ఇచ్చు ముక్తి కంటే తక్కువ సమయం పట్టును. కనుక వారు అట్లు చేయుదురు అని భగవానుడు పలికెను. చాతుర్వర్ణ్యం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్య కర్తారమవ్యయం. నాలుగు వర్ణములు సత్వాది గుణముల యొక్కయు ఆ గుణములచే చేయబడు కర్మల యొక్కయు విభాగముననుసరించి నాచే సృష్టింపబడినవి. వారికి నేను కర్తనైనప్పటికీ వాస్తవముగా నన్ను అకర్తగను నాశరహితునుగను ఎరుంగుము. నమాం కర్మాణి లింపంతి నమే కర్మఫలే స్పృహా ఇతి మాం యోభిజానాతి కర్మభిర్న స బధ్యతే. నాకు కర్మఫలాసక్తి లేదు కాబట్టి కర్మలు నన్నంటవు. ఈ విధంగా నా తత్వాన్ని తెలుసుకున్నవారు కర్మల చేత బంధింపబడరు. ఎందుచేతనంటే నేను ఫలాసక్తి లేకుండా కర్మలను ఆచరిస్తున్నానని తెలిసి వారు కూడా అదేవిధంగా ఫలాసక్తి లేకుండా కర్మలను ఆచరించడం మొదలు పెడతారు. అందువలన కర్మఫలాలు వారికి అంటుకోవు. కనుక వారు బంధాల నుండి విముక్తులవుతారు. ఏవం జ్ఞాత్వా కృతం కర్మ పూర్వైరపి ముముక్షుభిః కురు కర్మైవ తస్మాత్వం పూర్వైః పూర్వతరం కృతం.
ఓ అర్జున, ప్రాచీనులైన ముముక్షువులు ఈ విధముగా తెలుసుకొని కర్మలనాచరించిరి. కావున నీవును ఆ పూర్వుల వలనే నిష్కామ భావముతో కర్మలనాచరింపుము. గతంలో మోక్షాన్ని కోరుకున్న వారందరూ నిష్కామ కర్మలనాచరించి మోక్షాన్ని పొందారు. కనుక నీవు కూడా వారి వలనే నిష్కామ కర్మలను ఆచరించి తరింపుము. కిం కర్మ కిమకర్మేతి కవయోప్యత్ర మోహితాః తత్తే కర్మ ప్రవక్ష్యామి యజ్ఞాత్వా మోక్ష్యసే శుభాత్. కర్మ అనగానేమి, అకర్మ అనగానేమి ఈ విషయమును నిర్ణయించుటలో విద్వాంసులు సైతము భ్రాంతికి లోనగుచున్నారు. కావున కర్మతత్వమును నీకు చక్కగా విశదపరచెదను. దానిని తెలుసుకొని నీవు అశుభముల నుండి అనగా కర్మబంధముల నుండి ముక్తుడవయ్యెదవు. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. కర్మతత్వమును తెలుసుకొనవలెను, అట్లే అకర్మ స్వరూపమును కూడా ఎరుగవలెను. వికర్మ లక్షణములను కూడా తెలుసుకొనుట చాలా అవసరము. ఏలనన కర్మతత్వము అతి నిగూఢమైనది. శాస్త్రములచే విధింపబడిన కర్మల యొక్కయు, నిషేధింపబడిన వికర్మల యొక్కయు, ఏమియూ చేయక నూరుకుండుటయను అకర్మము యొక్కయు స్వరూపమును బాగుగా తెలుసుకొనవలసియున్నది. ఏలననగా కర్మము యొక్క వాస్తవతత్వము చాలా లోతైనది. దానిని ఎరుంగుట మిగుల కష్టతరము. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః కృత్స్నకర్మకృత్. భగవంతుడు కర్మనెట్లా ఆచరించాలో చెబుతున్నాడు. కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను దర్శించువాడు మానవులలో బుద్ధిశాలి. అతడు యోగి మరియు సమస్త కర్మలను చేయువాడు. యస్య సర్వే సమారంభాః కామసంకల్పవర్జితాః జ్ఞానాగ్నిదగ్ధకర్మాణం తమాహుః పండితం బుధాః. ఎవని కర్మలన్నీయును శాస్త్రసమ్మతములై కామ సంకల్పవర్జితములై జరుగునో, అట్లే ఎవని కర్మలన్నీయును జ్ఞానాగ్నిచే భస్మమగునో అట్టి మహాపురుషుని జ్ఞానులు పండితుడని అందురు. త్యక్త్వా కర్మఫలాసంగం నిత్యతృప్తో నిరాశ్రయః కర్మణ్యభిప్రవృత్తోపి నైవ కించిత్ కరోతి సః.
ఎవడు కర్మఫలములందు ఆసక్తిని విడనాడి నిరంతరము సంతృప్తి కలవాడై దేనిని ఆశ్రయించక నుండునో అట్టివాడు కర్మములందు ప్రవర్తించినను ఒకింతైనను చేయనివాడే యగును. ఇంతటితో నాలుగవ అధ్యాయంలో గల పదకొండు నుండి ఇరవై శ్లోకముల పారాయణం అయిపోయింది కదండి. మరలా వచ్చే శనివారం ఇరవై ఒకటి నుండి ముప్పై శ్లోకములతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదములు. ఓం నమో భగవతే వాసుదేవాయ.